Hello friends, welcome to F5 music and fitelugu.com. ఎలా ఉన్నారు మీరంతా? చాలా గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేస్తా అనమాట. సో వెళ్ళేందుకు టైం అయింది కాబట్టి యాక్చువల్గా ఏదోటి మాట్లాడాలి అంటే ఒక టాపిక్ అయితే అనుకున్నాను. సో ఈ టాపిక్ ఏంటంటే యాక్చువల్గా ఆల్మోస్ట్ మన ఛానల్లో ఎక్కువగా how to treat people అనే దాని గురించి ఎక్కువ మాటలు వస్తున్నాయి. How to treat people, how to respect others అనే వాటి గురించే ఎందుకో ఎక్కువగా వెళ్తున్నాయి. ఎందుకంటే ఎక్కువగా మేబీ చెప్పాను కదా, మన మెంటాలిటీ ఎలా ఉంటుందో మన ఛానల్ అలాగే నడుస్తుంది. సో మనం అన్నీ క్యాజువల్గా, జనరల్గా ఎలా మాట్లాడతాం, జనరల్గా ఎలా ఉంటాం, క్యాజువల్గా ఎలా ఉంటాం, క్యాజువల్గానే వెళ్ళిపోతూ ఉంటుంది. పర్టికులర్గా ఒక శారీస్ గురించి, పర్టికులర్గా ఒక టాపిక్ గురించి మాట్లాడాలని అలా ఏం ఉండదు. సో this topic యాక్చువల్గా నేను మన షార్ట్ వీడియోస్లో, మన షార్ట్స్లో నేను ఒక షార్ట్ చేశాను. సో అదేంటంటే కొన్ని మనసుకి ఇట్లా ఇట్లా టిక్ టిక్ అంటాయి అనమాట. సో ఇలా నాక్ చేస్తాయి. సో అలా నాక్ చేసే వాటి గురించే నేను మాట్లాడతాను. సో టుడేస్ టాపిక్ ఏంటంటే నా షార్ట్స్లో ఆ వీడియో నేను చేశాను. It's comedy అని పెట్టాను యాక్చువల్లీ. ఒక ఏంటంటే it's a conversation between two people. ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ని నేను కామెడీగా క్రియేట్ చేసి పెట్టాను. Of course it's not a comedy actually, but just to cover అనమాట. It's not a comedy actually. Really it hurts to others. ఎందుకు హర్ట్ చేస్తుంది ఏమిటి అనేది ఈ వీడియో. రైట్. సో విషయం ఏంటంటే, సో కన్వర్జేషన్ ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు నేను ఆ క్లిప్పింగ్స్ అవన్నీ అంత ఎడిటింగ్ అని నేను పెట్టను. ఒక స్టేజ్ మీద ఒక యాంకర్ ఒకరిని అడ్రస్ చేస్తూ, కెమెరామ్యాన్స్ని అడ్రస్ చేస్తూ మాట్లాడిన మాటలు ఇవి. సో ఏం అడ్రస్ చేసి మాట్లాడుతున్నారంటే, సో మేబీ యాంకర్కి లేట్ అవుతుందో సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, కొంచెం లేట్ అవ్వకూడదు, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అనే ఇంటెన్షన్ అందరికీ ఉంటుంది. కొంచెం వాళ్ళు బిజీగా కూడా ఉంటారు కాబట్టి ఇది పక్కన పెడితే, సో యాక్చువల్గా ఆవిడ ఏమన్నారు అంటే, మీ మీ కెమెరాలని అంటే యా మెయిన్ థింగ్ వచ్చేసి చెప్పలేదు, సారీ. మేం పెట్టిన స్నాక్స్ని భోజనంలా తింటున్నారో దయచేసి ఇక్కడికి వచ్చి, మేము పెట్టిన స్నాక్స్ని భోజనంలో తింటున్నారో వాళ్ళ కెమెరామ్యాన్స్ దయచేసి ఇక్కడికి వచ్చి మీ మీ కెమెరాస్ పెట్టాలి అనేది ఆవిడ మాట్లాడిన మాటలు. సో ఇందులో తప్పు ఎవరిది, హూజ్ రాంగ్ అని ఒక చిన్న క్యాప్షన్ పెట్టి నేను వీడియోని కామెడీగానే పంపించాను. అఫ్కోర్స్ ఆవిడ కామెడీగానే చెప్పారు, ఎలా చెప్పారో ఏం టెన్షన్తో చెప్పారో పక్కన పెడితే, సో ఆవిడ అన్నది స్నాక్స్ని భోజనంలో తింటూ ఉన్నారు, ప్లీజ్ కమ్ ఫాస్ట్ అనేది ఆవిడ వర్షన్. అండ్ ఇక్కడ కెమెరామ్యాన్స్ అందరినీ అంటూ మీడియాని అన్నారు కాబట్టి ఇక్కడ మన ప్రతినిధుల్లో వచ్చిన వాళ్ళల్లో ప్రతినిధుల్లో ఒకరు మాట్లాడుతూ, జర్నలిస్ట్ మాట్లాడుతూ, మీరు బాగా జోక్స్ వేస్తారు, బట్ ఇది జోకే కానీ జోక్లా లేదు, బట్ it hurts, మీడియాని ఎక్సెప్ట్ చేయండి అని ఆయన అన్నారు. సో ఇక్కడ 2 వర్షన్స్లో ఫస్ట్ వర్షన్ ఆవిడ తినే తిండి గురించి స్నాక్స్ని భోజనంలా ఎక్కువగా తింటూ టైం వేస్ట్ చేయడం అనేది ఒకటి కమెంట్ని పాస్ చేశారు. ఈయన హూస్ రాంగ్ అని పెట్టాను కదా, జనరల్గా నాకు ఇద్దరిది రాంగ్ అని అనిపించింది. ఫస్ట్ మనం ఎదుటి వ్యక్తిని హర్ట్ చేయకూడదు. రెండోది, మనం దేని మీదైనా comedy చేయొచ్చు, కానీ వాళ్ళ యొక్క తిండి తింటుంటారు, ఫుడ్ బాగా తింటున్నావు, సంథింగ్ లైక్ ఎక్కువ తింటున్నావు, తినే తిండి గురించి అనకూడదు. అండ్ వాళ్ళ అందచందాలు లైక్ ఏమంటారు బాడీ షేమింగ్, ఇలా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు, ఇలా ఉన్నావు, అలా ఉన్నావు అని అందచందాల గురించి కానీ ఆర్ తినే తిండి గురించి కానీ కొన్ని వెరీ సెన్సిటివ్ వర్డ్స్, కొన్ని సెన్సిటివ్గా ఫీల్ అయ్యే మాటలు ఉంటాయి. అదైతే నా మనసుకైతే హర్ట్ అవుతుంది. సో ఆవిడ అలా అనకుండా ఉంటే బాగుండేది, అలా అనకూడదు. సో అండ్ దాన్ని మళ్ళీ కవర్ చేసుకుంటూ మీరు స్నాక్స్ని స్నాక్స్ లాగే తిన్నారు అనేది కూడా రాంగే. సో అది కూడా వ్యంగ్యం. వ్యంగ్యం ఎంతవరకు బాగుంటుందంటే కొంచెం వరకు బాగుంటుంది, కానీ బాడీ షేమింగ్, మీరు ఇలా ఉన్నారు, మీరు బాగాలేదు, ఆర్ అదర్వైజ్ మీరు ఎక్కువ తింటున్నారు, ఇలా తింటున్నారు అనేవి చాలా హర్టింగ్గా ఉంటాయి. It's completely wrong. And ఇంకొకటి, ఈయన రియాక్ట్ అయ్యే విధానం కూడా సింపుల్గా మీరు అలా అంటున్నారేంటి అని అడిగితే అయిపోయేది. ఈయన మీడియాని ఎక్సెప్ట్ చేస్తే బాగుండేది అనే కోణంలో, ఆ యాంగిల్లో ఈయన వైపు ఈయన మాట్లాడుకున్నారనమాట. బట్ మీడియానే కాదు, ఎవరిని కూడా అనకూడని కమెంట్స్ కొన్ని ఉంటాయి. అది మీడియాని యాక్సెప్ట్ చేయండి, మీడియాని యాక్సెప్ట్ చేసేసేయండి, మా వరకు వద్దు మీ comedy అంటే అది అంత కరెక్ట్ కాదనుకుంటా. I think so. మన ఛానల్లో నా వర్షన్లో వచ్చేసి డోంట్ అంటే ఎవరిని కూడా డిస్రెస్పెక్ట్ ఉండద్దు, రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవించాలి, సంస్కారం, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ బాడీ షేమింగ్ కూడా ఒకటి రెండు చోట్ల నేను కొంతమంది చేస్తుంటే, అంటే పెద్ద పెద్ద వాళ్ళు I mean చేస్తే చూసా, ఆహా అదేంటి ఇంత డైరెక్ట్గా అంత స్క్రీన్ మీద ఎలా అనేసారు ఆవిడన, ఈవిడ ఆవిడని ఎలా అనేసారు అని. అఫ్కోర్స్ ఇన్ డీటెయిల్ నేను అది చెప్పను, I don't want to reveal ఆవిడ ఎవరిని అన్నారు ఏంటి అన్నారు, నేనైతే అవన్నీ రివీల్ చేయను, ఇది కొంచెం కాంప్లికేటెడ్ అయిపోద్ది అనమాట. సో comedy బాగుంటుంది, బట్ ఎదుటి వ్యక్తి ఫీలింగ్స్ని హర్ట్ చేసే రకంగా మాత్రం comedy చేయకూడదు. అండ్ మన గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు మీడియాని ఎగ్జామ్ చేయడం అసలు డోంట్, అలా మాట్లాడకూడదు. మీడియాని ఎగ్జామ్ చేయడం కాదు, మీరు ఈ ఈ ఇది సెన్సిటివ్ విషయం, మీరు అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది, త్వరగా రండి అని చెప్తే అయిపోయేది. So that's it. So that's it. So ఇది ఈ టాపిక్ నేను ఎందుకు షార్ట్స్లో తీసాను అంటే ఇప్పుడు నేను దాని గురించి మాట్లాడాలి అనుకున్నాను. సో మ్యాక్సిమం నేను నా మనసులో ఎక్కువగా ఏముంటుందంటే ఎవరైనా అగౌరవపరిచిన, అగౌరవంగా చూస్తున్నా, తక్కువగా చూస్తున్నా ఆర్ ఇవి నాకు నచ్చవు. మనం ఎంత ఎదిగి ఉన్నా కూడా ఒదిగి ఉండడం అనేది చాలా తక్కువ మందే ఉంటారు. మనం డబ్బాలు కొట్టుకోవడం అది చాలా, నేను అది అది ఇది, no no no. So be simple, be simple అనేది నాకు ఇష్టం. సో అందరూ అలా ఉండాలని నేను కోరుకోవట్లేదు కానీ but don't hurt anyone. ఎవరిని ఎవరు హర్ట్ చేయొద్దు, పర్టికులర్లీ ఇన్ సమ్ వే, కొన్ని కొన్ని విషయాలు. That's all. So అది ఈరోజు వీడియో. ఇది చేయాలనిపించింది. That's it. So ఇది ఈరోజు మన video. And this is my costume, ఇలా ఉంది. సో ఇది నాకు చాలా ఇష్టమైన శారీ అనమాట. ఇంకా ఫుల్గా చూపించలేను. Time up. Earrings, nice blouse, shining. That's all. Bye bye.